మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా అల్పాహార వితరణ కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగో జన్మదిన వేడుకలను నల్గొండ assembly incharge lion L V Yadav ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిత్య అల్పాహార వితరణ కార్యక్రమంలో పాల్గొని సుమారు నాలుగు వందల మంది సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం అల్పాహారాన్ని రోగి సహాయకులకు అందజేశారు. ఈ సందర్భంగా నల్గొండ నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్ మాట్లాడుతూ, తెలుగు ప్రజల తలసరి ఆదాయం పెరగడానికి, వారి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు చేసిన కృషి మరువలేనిది అని అన్నారు. నాడు గ్రామాలు పట్టణ స్థాయిలో అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేశారని అన్నారు. హైటెక్ సిటీ నిర్మాణం ద్వారా నిరుద్యోగులకు దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మహిళల అభివృద్ధికి గ్యాస్ సిలిండర్లు, సమభావన సంఘాల ఏర్పాటు, రాష్ట్ర అభివృద్ధికి జన్మభూమి, శ్రమదానం, క్లీన్ అండ్ గ్రీన్ లాంటి కార్యక్రమాలు నిర్వహించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలుగు ప్రజల అభివృద్ధికి చంద్రబాబు పాటుపడ్డారని పేర్కొన్నారు. నేడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చంద్రబాబు నాయుడు పరిపాలన వస్తేనే భవిష్యత్ బాగుంటుందని భావిస్తున్నారని, త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల అభిమానంతో నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, తెలుగు ప్రాంతాల అభివృద్ధికి తన సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, పార్లమెంట్ అధికార ప్రతినిధి కురెళ్ల విజయకుమార్, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి సిద్దిక్, పట్టణ ప్రధాన కార్యదర్శి గోగుల నాగరాజు, నాయకులు తేలు రవి, జంపాల చంద్రశేఖర్, మహేశ్వరం గోపాల్, కంచనపల్లి క్రాంతికుమార్, గంగాధర్ స్వరాజ్, భూతం వెంకటయ్య, దాడి మధుసూదన్ రెడ్డి, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత స్థితికి ఎదిగి ఆ కుటుంబంలో సంతోషం నింపాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో మేము ఇక్కడ వారికి అన్నదాన వితరణ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది.
లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ నల్గొండ క్లబ్స్ వారు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు అందిస్తున్న అల్పాహార వితరణ ఈ రోజుకు ఆరు వందల యాభై ఏడో రోజు.
మరి ముఖ్యంగా నారా చంద్రబాబు గారి మరి ఆయన జీవితం ఒక ప్రజలకు ఒక ఇన్స్పిరేషన్.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్ ద్వారా భారత్ కలం ల్యాబ్ యాజమాన్యం వారు లయన్ రంగా విజయ్ కుమార్, శ్రీమతి రంగా వరద గారి దంపతులు వారి కుమారుడు రంగా జస్వంత్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహిస్తున్నారు.
ఎందుకంటే ఆయన తొంభై ఐదులో రాజ్యాధికారం చేపట్టే నాటికి తెలంగాణలో అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే అనేక రకాల కష్ట నష్టాలు, నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా ఉండేది, ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్న దేశంలో మన రాష్ట్రం ఉండేది.
దాతృత్వం వహించినందుకు లయన్ రంగా విజయ్ కుమార్ గారికి, శ్రీమతి రంగా వనజ గారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కుమారుడు రంగా జస్వంత్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మరి అటువంటి పరిస్థితుల్లో శ్రీ నారా చంద్రబాబు గారు తొంభై ఐదులో అధికారం చేపట్టిన వెంటనే మరి పెద్ద ఎత్తున పెను మార్పులు, సంచలన మార్పులు తీసుకొచ్చి భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టడం జరిగింది.
రోగుల సహాయకులకు అందరి అందరివి నల్గొండ క్లబ్స్ అందరి సభ్యులది మనస్ఫూర్తిగా మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ ఇంత పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ రంగంలో ముందుండి అవపడుతుందంటే దానికి ముఖ్య నాయకులు, దాని కథానాయకుడు, దాని సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు గారు.
వారు మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థితికి ఎదిగి ఆ కుటుంబంలో సంతోషాలు నింపాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుందాం.
వారి నాయకత్వంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు ముందరికి వెళ్తున్నారు. తెలుగు ప్రజలు కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Lions clubs international Nalgonda clubs వారు గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండలో రోగుల సహాయకులకు అందిస్తున్న అల్పాహార వితరణ ఈరోజు ఆరు వందల యాభై ఏడవ రోజు.
ఆయన చేసిన పరిపాలన అనేక రకాల మార్పులకు దారితీసింది, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు దారితీసింది. ఈనాడు పెద్ద ఎత్తున నిరుద్యోగులు మళ్ళీ ఆయన అధికారంలోకి రావాలని ఎదురు చూస్తాను.
లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్ ద్వారా జి కృష్ణ కిరాణా ప్రకాశ బజార్ యాజమాన్యం వారు వారి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విచ్చలవిడిగా అరాచకత్వం జరిగిపోతా ఉంది. మరి ఈనాడు రేపు జరగబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున యువత, పెద్ద ఎత్తున మేధావి వర్గం ఆయన ముందుండి నడిపిస్తా ఉన్నారు.
వారు లయన్ గుడిపాటి రవికుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహిస్తున్నారు.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత మా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అధికారం చేపట్టడం ఖాయం.
దాతృత్వం వహించినందుకు జి కృష్ణ కిరాణా ప్రకాశమ్మ గారి యాజమాన్యానికి మరియు గుడిపాటి రవికుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లయన్ గుడిపాటి రవికుమార్ గారికి రోగుల సహాయకులవి లయన్స్ క్లబ్ నల్గొండలోని అందరి సభ్యుల యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాబోయే రోజుల్లో మరొకసారి twenty two thousand forty seven విజన్ని ముందర పెట్టుకొని తీసుకెళ్లి పెద్ద ఎత్తున భారతదేశంలో అగ్రగామిగా తెలుగు రాష్ట్రాలను తెలుగు ప్రజలు ఉండే విధంగా ఆయన చర్యలు తీసుకోవడానికి ముందుకు వెళ్తా ఉన్నారు. దానికి ఎల్లప్పుడూ కూడా తెలుగు ప్రజల ఆశీస్సులు, వాళ్ళ అండదండలు ఎప్పుడు ఉండాలని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వారు మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా వారు చేసే వ్యాపారంలో అభివృద్ధి చెందాలని
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆసుపత్రి జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం జరుగుతూ ఉన్న ఇవాళ అల్పాహార విందులో తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు ఎల్వి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది.
వాసు Lions Clubs International Nalgonda clubs వారు గవర్నమెంట్ హాస్పిటల్ లో రోగుల సహాయకులకు అందిస్తున్న అల్పాహార వితరణ ఈరోజు ఆరు వందల యాభై ఏడవ రోజు. ఈరోజు Lions Club Nalgonda gold M J F ద్వారా లయన్ దాసోజు వాసు గారి ప్రోత్సాహంతో దాదాపు ఇది పదో సంవత్సరం కావచ్చు, పదో పన్నెండో వారి ప్రోత్సాహంతో దాతృత్వం వహిస్తున్నారు. దాతృత్వం వహిస్తున్నారు శ్రీమతి నారాయణ జానకమ్మ కుమారులు మరియు కోడలు శ్రీ నారాయణ రాజు గారు, నారాయణ జ్యోతి గారు, నారాయణ హేమంత్ కుమార్ గారు, నారాయణ నిహారిక గారు దాతృత్వం వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తిశేషులు నారాయణ కృష్ణమూర్తి గారి నలభై రెండవ వర్ధంతి సందర్భంగా దాతృత్వం వహిస్తున్నారు.
ఆయన జయంతి సందర్భంగా ఇవాళ కేక్ కట్ చేసి ఇవాళ వారికి అన్న వితరణ, పేషెంట్ల కోసం వచ్చిన సహాయకులకు అన్న వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరెన్నో జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మరి కీర్తిశేషులు నారాయణ కృష్ణమూర్తి గారిని స్మరించుకుంటూ వారి ఆత్మ శాంతి చేకూర్చాలని వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ కీర్తిశేషులు నారాయణ కృష్ణమూర్తి గారి యొక్క ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుందాం.
ఆయన జన్మదిన సందర్భంగా తెలుగు ప్రజలకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఆయన యొక్క ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటా ఉన్నాం.
జాతీయ అధ్యక్షులు ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పెద్ద ఎత్తున మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
క్లబ్స్ వారు గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండలో రోగుల సహాయకులకు అందిస్తున్న అల్పాహార వితరణ ఈరోజు ఆరు వందల యాభై ఏడవ రోజు Lions Club Nalgonda diamond M J F ద్వారా మరి అధ్యక్షులు లయన్ అల్లుబెల్లి లయన్ అల్లుబెల్లి శ్రీనివాసరెడ్డి గారి ప్రోత్సాహంతో మాజీ అధ్యక్షులు కీర్తిశేషులు మారేపల్లి సత్యనారాయణ రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కోడలు మారేపల్లి బలదేవ్ రెడ్డి గారు మరియు శ్రీమతి సౌజన్య గారు దాతృత్వం వహిస్తున్నారు.
దానికి ముఖ్య అతిథిగా మరి ఎల్వి యాదవ్ గారు, నల్గొండ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారు మున్ముందు కూడా ఇంకా మరి ఎన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, మరి త్వరలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా త్వరలో ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
దాతృత్వం వహించినందుకు బలదేవ్ రెడ్డి గారికి, సౌజన్య గారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కీర్తిశేషులు మారేపల్లి సత్యనారాయణ గారిని స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మశాంతి చేకూర్చాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అదేవిధంగా ప్రజల మద్దతు కూడా పెద్ద ఎత్తున మరి మరి తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి కూడా ప్రజలను కోరుతా ఉన్నాం. మరి నిరంతరం ప్రజల కోసం పాటుపడే వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తికి మనమందరం కూడా సహకరిస్తూ మరి ఉంటే మన సమస్యలు కూడా తొందరలో తీరుతాయని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా కోరుతా ఉన్నారు.
అదేవిధంగా మారేపల్లి సత్యనారాయణ రెడ్డి యొక్క ఆశీస్సులు ఆ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక
అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో వారికి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు భగవంతుడు కల్పించాలని, చంద్రబాబు నాయుడు గారికి కల్పించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా
ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమ్మాయిని స్కూల్లో
ఇలా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరిగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉంటా.
బాబు గారు ఇలాంటి జన్మదినాలను కొన్ని చేసుకోవాలని, రాబోయే రోజుల్లో ఆంధ్ర ప్రజలందరూ బాబు గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటుకు సహకరించాలని కోరుకుంటున్నాను.